గా నాకు బాడీ ఎక్కువ Bloating ఉంటుంది మేడం.
ఇది జాయిన్ అయిన తర్వాత నాకు బాగా Bloating తగ్గింది. బాడీ అంతా బాగా ఫ్రీగా అనిపిస్తుంది.
అవునా?
అండ్ చేసినప్పుడు కొంచెము అలసటగా అనిపించిన డే అంతా చాలా యాక్టివ్ గా ఉంటా. ఇప్పుడు యాక్చువల్గా నేను అటెండ్ అవడమే చాలా క్లాసెస్ స్కిప్ అయినా, ఈ అటెండ్ అయిన క్లాసెస్ నేను చాలా యాక్టివ్ గా, అంటే డే అంతా బాగా యాక్టివ్ గా, బాడీ లైట్ గా అలా అనిపించేది నాకు.
వెరీ గుడ్ అండి. యాక్చువల్గా కంటిన్యూగా చేస్తే మంచిది. అట్లీస్ట్ వారంలో 3 రోజులన్నా ఖచ్చితంగా చేస్తే, అకార్డింగ్ టు యుఎన్ఓ కూడా ఒక 150 మినిట్స్ అనేది ఒక రూల్ ఉందన్నమాట. సో ఆ మినిమం చేస్తే కూడా దానికి ఎఫెక్ట్ అనేది తెలుస్తుంది మన బాడీకి.
ష్యూర్ మేడం, కంటిన్యూ అవుతా నేను.
కన్సిస్టెన్సీ కూడా ఒక ఇష్యూ ఉంటది, but it's good you are trying your best అంతే. మీకు వేరే వేరే ఉంటాయి కదా, ఛాలెంజెస్ అన్ని ఉంటాయి కదా. యా.
కంటిన్యూ అవుతా నేను.
యా, గుడ్ అండి, thank you.